నమస్కారం, నా పేరు గీత. Welcome to C J R T V. తాజా వార్తల విషయానికి వస్తే, రాష్ట్రంలో congress ప్రభుత్వం రావడంతో అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారని మంత్రి komatireddy venkat reddy అన్నారు. సంక్షేమ పథకాలు సక్రమంగా అందుతున్నాయని చెప్పారు. ఉద్యోగులకు ఒకటో తేదీనే వేతనాలు అందిస్తున్నామన్నారు. గ్రూప్ ఒకటి డిఎస్సి నోటిఫికేషన్లు ఇచ్చామని, అభివృద్ధి కార్యక్రమాలకు ప్రణాళికలు రచిస్తున్నామని చెప్పారు. యాదగిరిగుట్ట దేవస్థానం నిర్మాణంపై విచారణ చేయిస్తామని తెలిపారు. రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణం విషయంలో మార్పులు, చేర్పులు ఉంటాయన్నారు. ఎవరికీ ఇబ్బంది లేకుండా దాన్ని పూర్తి చేస్తామని చెప్పారు. భువనగిరిలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. భారాస ప్రతిష్ట దిగజారింది. అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ రాలేదు. ఆ పార్టీ ఖాళీ అయింది. లోక్సభ ఎన్నికల్లో వారికి ఒక్క సీటు రాదు. రాష్ట్రంలో పదమూడు పద్నాలుగు స్థానాల్లో congress party విజయం సాధిస్తుంది. భారాస నేతలే మమ్మల్ని అభినందిస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో congress కార్యకర్తలు మరింత శ్రమించాలి. రాహుల్ గాంధీ కుటుంబం దేశం కోసం త్యాగాలు చేసింది. telangana నుంచి ఆయన పోటీ చేస్తే ప్రజలు ఖచ్చితంగా గెలిపిస్తారు అని కోమటిరెడ్డి అన్నారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR Tv ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.